Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో కళ్ళ కింద నలుపు పోవడానికి ఒక మంచి టిప్ని అయితే కనుక చెప్తాను, తప్పకుండా ట్రై చేయండి. కళ్ళ కింద నలుపుతో బాధపడే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ముందుగా ఒక చిన్న గిన్నెలోకి మేగడ తీసుకోండి. ఒక స్పూన్ వరకు మేగడ తీసుకోవాలి. మేగడ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట కంటి కింద ఉన్న నలుపుని పోగొట్టడానికి. అలాగే ఈ టిప్ని మీరు ఫేస్కి కూడా యూజ్ చేయొచ్చు. ఫేస్ మీద మచ్చలు, మొటిమలు, ట్యాన్ మొత్తం కూడా పోయి ఫేస్ చాలా నీట్గా అవడానికి, గ్లోయింగ్గా మార్చడానికి ఈ టిప్ బాగా ఉపయోగపడుతుంది. అలాగే మేగడ కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. కాబట్టి మీరు మేగడని అయితే కనుక ఒక స్పూన్ వరకు తీసుకుంటే సరిపోతుంది. పాల మీద మేగడ ఉంటుంది కదా, ఆ మేగడని తీసుకొని మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. అంటే కొంచెం గట్టిగా ఉంటుంది కదా, మన స్పూన్తో ఈ విధంగా అన్నట్లయితే కనుక చక్కగా క్రీమీ స్ట్రక్చర్ లాగా వచ్చేస్తుంది. కాబట్టి ఈ విధంగా క్రీమ్ లాగా మనం కలుపుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి పసుపు అనమాట. అది కూడా ఏంటంటే కస్తూరి పసుపు, నార్మల్ పసుపు యూజ్ చేయొద్దు. వంటగదిలో ఉన్న పసుపుని యూజ్ చేస్తే మళ్ళీ ఫేస్ పాడైపోతుంది. కాబట్టి మీరు కస్తూరి పసుపుని యూజ్ చేయండి. మనకి పసుపు కూడా ఏంటంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. పసుపు వల్ల మన ఫేస్ మీద ఉన్న మచ్చలు, మొటిమలు, పిగ్మెంటేషను, అలాగే కంటి కింద ఉన్న నలుపు చాలా ఈజీగా పోవడానికైతే పసుపు చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. పసుపు వల్ల నిజంగా చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కాకపోతే ఫేస్కి పడుతుంది అనుకుంటేనే ఫేస్కి రాసుకోండి, లేకపోతే లేదు. చూసారు కదా, ఈ విధంగా మీరైతే పసుపుని అలాగే తర్వాత మేగడిని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఏం చేస్తారంటే మీరు దీన్ని కళ్ళ కింద నైట్ పడుకునేటప్పుడు కుదిరితే రాసుకోండి. నైట్ అంతా ఉంచుకున్న ప్రాబ్లం లేదు. లేదు అనుకుంటే కనుక మీరు ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకొని కడిగేసుకున్న ప్రాబ్లం లేదు. కళ్ళ కింద నలుపు, మూతి చుట్టూరు నలుపు, ఫేస్ మీద ఉన్న నలుపు కానీ ట్యాన్ కానీ మచ్చలు అన్నీ పోతాయి అన్నమాట. ఫేస్ కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు ఫేస్ మీద ఏమైనా మచ్చలు ఏమైనా ఉన్నా సరే మీరు ఫేస్ అంతా అప్లై చేసుకోవచ్చు. లేదు అనుకుంటే కళ్ళ కింద నలుపు దగ్గర అప్లై చేసుకోవచ్చు అనమాట. నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక ఈ టిప్ పనిచేస్తుంది. ఈ రెండు కూడా చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయి అనమాట. నైట్ అంతా ఉంచుకోగలిగితే ఉంచుకోండి, లేదు అనుకుంటే నైట్ టైము పడుకునే ముందు ఒక అరగంట ముందు రాసుకొని అరగంటలో మీరు నార్మల్ వాటర్తో వాష్ చేసుకోండి. వెంటనే సోప్ కానీ ఫేస్ వాష్ కానీ ఏది యూజ్ చేయొద్దు. నార్మల్ వాటర్తో మాత్రమే మీరు వాష్ చేసుకోవాలి. నిజంగా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. ఒక 3 months, minimum 3 months కూడా అవసరం లేదు. చాలా తక్కువ రోజుల్లోనే మీ ఫేస్ మీద ఉన్న మచ్చలు, నలుపు మొత్తం కూడా పోతాయి అనమాట. ఫేస్ చాలా గ్లోయింగ్గా మారుతుంది. కాబట్టి తప్పకుండా ఈ చిన్న టిప్ అయితే కనుక ఫాలో అవ్వండి. ఫాలో అవ్వి ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.